Welcome to ApTs5news. కోసిగిలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. మండల కేంద్రమైన కోసిగిలో డాక్టర్ మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో ఏప్రిల్ 7వ తేదీ ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కోసిగిలోని ప్రాథమిక కేంద్రం నుంచి వైఎస్ఆర్ సర్కిల్ వరకు ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనకు భవిష్యత్తు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఉద్దేశించి పిహెచ్ఎన్ కోటేశ్వరమ్మ మాట్లాడుతూ గ్రామాల్లో కానీ పట్టణాల ప్రాంతాలు కానీ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని, మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రస్తుతం మనం ఉన్న ఈ జనరేషన్లో అపరిశుభ్రత పెరిగిపోయిందని, పరిశుభ్రత లోపించడం వలన మనం రోగాల బారిన పడుతున్నామని, మనం ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండడం మరియు శుభ్రంగా ఉంచడం అలవాటు చేసుకుంటే రోగాల బారిన పడకుండా ఉండవచ్చని, మనం అందరం ఆరోగ్యంగా ఉంటేనే నిండు ఆయురారోగ్యాలతో జీవితాన్ని గడపవచ్చని, మనం ఆరోగ్యంగా ఉంటేనే అది మనకు మహాభాగ్యమని ఆమె మీడియా ముందు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మనోజ్ కుమార్, పిహెచ్ఎన్ కోటేశ్వరమ్మ, MPHEO Srinivasulu, Yellappa, సూపర్వైజర్లు రాముడు, జయమ్మ, యూనియన్లు, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆరోగ్యమే ఆరోగ్యమే. ఏప్రిల్ 7, ఏప్రిల్ 7 ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం. ఆరోగ్యమే ఆరోగ్యమే. Health is health is. వందేళ్ళు జీవించండి. ఆరోగ్యమే ఆరోగ్యమే. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆరోగ్యకరమైన ప్రారంభం. ప్రపంచ ఆరోగ్య దినం ప్రపంచ ఆరోగ్య దినం
ఏప్రిల్ 7. ఏప్రిల్ 7.
అందరూ బాగుండాలి,
అందరూ బాగుండాలి.
పిహెచ్ఎన్ మాట్లాడుతున్నా. ఈరోజు ఏప్రిల్ 7వ తేదీ అవునా, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. ఈరోజు అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో మనం ఉండాలనే నినాదంతో అందరూ ఆరోగ్యంగా ఉంటూ చుట్టుపక్కల కూడా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యమైన జీవనాన్ని గడపాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యకరమైన ప్రారంభం, ఆశాజనక భవిష్యత్తు, ఆరోగ్యమే మహాభాగ్యం. ఏప్రిల్ 7వ తేదీ అనేది ప్రతి ఒక్కరికి ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా హెల్త్ డిపార్ట్మెంటే కాకుండా అన్ని డిపార్ట్మెంట్లకు తెలిసి ఆరోగ్యవంతంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాము.